హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Hema Wonders Telugu ఛానల్కి స్వాగతం. ఈరోజు మన వండర్ఫుల్ వీడియో ఏంటంటే sapota వలన ఆరోగ్య ప్రయోజనాలు ఏమిటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. sapota తింటే అందం, ఆరోగ్యం మీ సొంతమవుతుంది. పండ్లు మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. ముఖ్యంగా సీజనల్ ఫ్రూట్స్ మన డైట్లో ఖచ్చితంగా చేర్చుకోవాలని నిపుణులు సూచిస్తూ ఉంటారు. సమ్మర్లో మామిడి తరువాత మనం ఎక్కువగా ఇష్టపడి తినే పళ్ళల్లో sapota ఒకటి. దీని తీయటి గుజ్జు నోట్లో వేసుకోగానే కరిగిపోతుంది. సపోటాతో చేసే milk shakes, ice creams, juices enjoy చేస్తూ తింటారు. sapota టేస్ట్లోనే కాదు, పోషకాలలోనూ అద్భుత అంటున్నారు నిపుణులు. సపోటాలో iron, potassium, copper, calcium, magnesium, zinc, phosphorus వంటి minerals, vitamin A, B, C, antioxidants, fibre పుష్కలంగా ఉంటాయి. ఈ పండ్లలో astringent, anti inflammatory, anti viral, anti bacterial, anti parasite లక్షణాలతో కూడిన పాలీఫెనాల్ సమ్మేళనం, టానిన్ సమృద్ధిగా ఉంటుంది. sapota పండును మనం డైట్లో చేర్చుకుంటే ఎలాంటి ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయో ఇప్పుడు మనం చూద్దాం. ఇది ఎముకలను దృఢంగా ఉంచుతుంది. సపోటాలో కాల్షియం, ఐరన్, ఫాస్ఫరస్ పుష్కలంగా ఉంటాయి. ఇవి ఎముకల ఆరోగ్యానికి మేలు చేస్తాయి. ఇవి మీ ఎముకలను దృఢంగా ఉంచుతాయి. ఆస్టియోపోరోసిస్ ముప్పును తగ్గిస్తాయి. సెకండ్, ఇమ్యూనిటీ బూస్ట్ అవుతుంది. సపోటాలో విటమిన్ సి, కాపర్ సమృద్ధిగా ఉంటాయి. ఇవి రోగనిరోధక శక్తిని మెరుగుపరుస్తాయి. ఇన్ఫెక్షన్ నుంచి రక్షించడంలో సహాయపడతాయి. ఈ పోషకాలు శరీరంపై ఫ్రీ రాడికల్స్ ప్రభావానికి వ్యతిరేకంగా పోరాడుతాయి. మీరు జలుబు, ఇన్ఫెక్షన్స్తో బాధపడుతుంటే sapota తింటే నాసికా మార్గం శ్వాస కోసం క్లియర్ అవుతుంది. ఇక sapota వలన మూడవ ఉపయోగం ఏమిటంటే sapota హైపర్ టెన్షన్ను కంట్రోల్లో ఉంచుతుంది. ఈ పండులో సమృద్ధిగా ఉండే పొటాషియం, మెగ్నీషియం, సోడియం స్థాయిలు తగ్గిస్తాయి. రక్త ప్రసరణను ప్రోత్సహించి మీ బ్లడ్ ప్రెషర్ స్థాయిలను మెయింటైన్ చేస్తాయి. ఇది స్ట్రోక్, గుండెపోటు వంటి గుండె సంబంధిత సమస్యల ముప్పును తగ్గిస్తాయి. పొటాషియం మూత్రం ద్వారా శరీరం సోడియంను తొలగిస్తుంది. ఇది హైపర్ టెన్షన్ కంట్రోల్లో ఉంచడానికి తోడ్పడుతుంది. సపోటాలో ఐరన్ కూడా పుష్కలంగా ఉంటుంది. ఇది రక్తహీనతను దూరం చేస్తుంది. నాలుగు, క్యాన్సర్కు చెక్ పెట్టవచ్చు ఈ సపోటాతో. సపోటాలో యాంటీ ఆక్సిడెంట్స్ నిండి ఉంటాయి. ఇవి చాలా రకాల క్యాన్సర్ల నుంచి రక్షిస్తాయి. సపోటాలోని విటమిన్ ఏ, బి శరీరంలోని శ్లేష్మ పొరలను నిర్వహించడానికి సహాయపడతాయి. ఇది నోటి, ఊపిరితిత్తుల క్యాన్సర్ ప్రమాదాన్ని నివారిస్తుంది. సపోటాలో డైటరీ ఫైబర్ పుష్కలంగా ఉంటుంది. ఇది ప్రేగు కదలికలను నియంత్రించడంలో సహాయపడుతుంది. పెద్ద ప్రేగు క్యాన్సర్ వచ్చే ప్రమాదాన్ని నివారిస్తుంది. ఐదు, తక్షణ శక్తిని ఇస్తుంది. అధిక మొత్తంలో క్యాలరీలు ఉండే ఈ పండు తక్షణ శక్తిని అందిస్తుంది. జీర్ణక్రియ సక్రమంగా సాగేలా చేస్తుంది. ఈ పండులో విటమిన్ ఏ మెండుగా ఉంటుంది. దీన్ని తీసుకుంటే కంటి ఆరోగ్యానికి మంచిది. ఇక ఈ సపోటాన్ని మన ఆహారంలో భాగంగా చేసుకోవడం వలన ఇంకొక మంచి ఉపయోగం ఉంది. చర్మానికి చాలా మేలు చేస్తుంది. sapota ఆరోగ్యకరమైన మెరిసే చర్మానికి సహాయపడుతుంది. సపోటాలోని విటమిన్ ఇ మీ చర్మానికి తేమని తెస్తుంది, మెరిసే చర్మాన్ని అందిస్తుంది. దీనిలో యాంటీ ఆక్సిడెంట్లు మెండుగా ఉంటాయి. ఇది చర్మాన్ని ఫ్రీ రాడికల్స్ నుంచి రక్షించి యాంటీ ఏజింగ్ కాంపౌండ్గా పనిచేస్తుంది. వృద్ధాప్య ఛాయలు త్వరగా రాకుండా అడ్డుకుంటుంది. చూశారు కదండి, sapota తీసుకోవడం వలన ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో. ఈ సీజన్లో మీరు ఖచ్చితంగా సపోటాను తీసుకొని ఈ ఆరోగ్య ప్రయోజనాలను పొందండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, thanks for watching.